గురించి పూర్తి చేయాలి.
పూర్తి చేయండి సార్. ఓకే ఓకే ఉంటాం సార్.
అది పూర్తి చేసిన తర్వాత, ఎందుకంటే నా నా భావాలు చెప్పకుండా నన్ను నన్ను ఇలాగా అంటే నేను మాట్లాడేసి మీరు క్రాస్ టాక్ చేస్తా ఉండడం కూడా కరెక్ట్ కాదు కదా.
కానీ మళ్ళీ అన్న క్యాంటీన్కి వెళ్ళొద్దాం సార్. సార్ అన్న క్యాంటీన్ ఇప్పుడు సార్ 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 ఇప్పుడు మీరు ఎమ్మెల్యే గారు మీ మీ అధికారులు మా గొంతు మా గొంతు మీరు వత్తుతున్నారు సార్. ఇక్కడ మా సమావేశంలో ఇప్పుడు మీ అసెంబ్లీలోనా మళ్ళీ మాట్లాడతారా సార్? అసెంబ్లీలో మనం ఇట్లా వివరణ ఇస్తారా సార్? ఇప్పుడు ఈ కౌన్సిల్ సమావేశం మన సార్, మీరు గౌరవంగా వస్తే గౌరవంగా, దయచేసి మీరు మా గొంతును వత్తున్నారు సార్, మా గొంతును ఆపవద్దు సార్.
అయ్యా, vice chairman vice
ఎమ్మెల్యే గారు అధికారం ఉందని మీరు చేయొచ్చు, మా గొంతును ఆపొచ్చు, కానీ చట్టాన్ని ఆపలేము కదా సార్.
vice chairman
చట్టాన్ని మీరు వంచలేరు కదా సార్. దయచేసి ఆలోచించండి సార్.
vice chairman గారు, మీరు
MLA గారు ఎమ్మెల్యే గారు మీరే దయచేసి ఆలోచించండి సార్. మీ సబ్జెక్ట్ మీద మాట్లాడతాం సార్, సబ్జెక్ట్ పరంగా ఏమున్నాం సార్. తప్పుంటే మేము ఒప్పుకుంటే, తప్పుంటే మీరు ఒప్పుకుని సమావేశాలకు పోదాం. కానీ
చేస్తున్నాను ఏమనుకోకండి. మా వైస్ చైర్మన్ గారు చెప్పా ఉండేది ఏంటంటే సార్, ఇంకో సబ్జెక్ట్కి వెళ్దామని సార్, అంతే. దీన్ని ఎక్కడ కూడా ఎవరు తప్పుగా తీసుకోకూడదు సార్. మీరు చెప్పండి సార్, మీ భావం ఏం వ్యక్తం చేయాలనుకున్నారో, మీరు ఏమనుకుంటున్నారో అని క్లుప్తంగా చెప్పండి. దాని తర్వాత వైస్ చైర్మన్.
జనాల తరఫున మాట్లాడుతున్నాం సార్. మీరేమంటున్నారు? కాంట్రాక్టర్ క్వాలిటీ లేదు, అది లేదు, ఆలోచన చేస్తున్నాం. ఎన్ని రోజులు ఆలోచన చేస్తాం సార్? ఎలక్షన్ కూడా వచ్చిందని పనులు నిలబడిన రోజు నుంచి ఈ రోజు వరకు పని జరగలేదు. దీని మీద ఎమర్జెన్సీ క్వాలిటీ చెక్ చేపిస్తే చేపేయండి సార్, త్వరగా. డబ్బులు ఇవ్వాల్సి వస్తే తొందరగా ఇచ్చేసేయండి సార్. పక్షాన కాదు సార్. ఆయన ఎమ్మెల్యే కుడి భుజమా? ఆ రోజు ఎమ్మెల్యే ఉండే కుడి భుజాలు ఈ రోజు మీ కుడి భుజాలైనా సార్. ఆ రోజు ఎమ్మెల్యే గారి కుడి భుజాలు ఈ రోజు మీ కుడి భుజాలైనా. కుడి భుజాలు భుజాలు ఎప్పుడు ఉండవు సార్, పీకిపోతా ఉన్నాయి సార్. సార్ మేము మాట్లాడుతుండే సార్ ఈ ఇష్యూ గురించి సార్, మా అభ్యర్థన సార్.
కాంట్రాక్టరు పనులు ఆపేసి ఆరు నెలలు దాటింది. కౌన్సిలర్లందరికీ నేను నేను స్పష్టంగా చెప్తాను, ఆరు నెలలు దాటిన తర్వాత కూడా అతను పని మొదలు పెట్టట్లేదు. పలుసార్లు ఇంతకుముందు కమిషనర్ మాట్లాడినాడు. నేను చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేసిన ఆయన పిలిపించి మాట్లాడమని, నేను మాట్లాడినాను ఆయన్ని. ఇన్ని మాట్లాడిన తర్వాత కూడా ఆయన ఉద్దేశం పని మొదలు పెట్టాలని కాదు, ఆయన ఏదో రకంగా ఉన్న డబ్బులు తీసుకొని పారిపోవాలి.
పోతారు కానీ ఈజీగా చెప్పకూడదు సార్. ఇట్లా కాంట్రాక్టర్ డబ్బులు తీసుకుంటాడు, డ్రా చేసుకొని పారిపోతాడు, మీరు భరోసా ఇస్తారని అంటే ఎట్లా ఉంటుంది సార్ ఇది?
చేసి బిల్డింగ్ డ్రా చేసేది ఎమ్మెల్యే గారు ఏంటి సార్ ఏం చెప్తున్నారంటే నన్ను అదే నేను సార్కి దయచేసి చెప్తాను సార్, సబ్జెక్ట్ సబ్జెక్ట్ లాగే మాట్లాడండి. ఎమ్మెల్యే ఆయన డబ్బులు తీసుకుని పారిపోతాడు, డబ్బులు తీసుకుని పారిపోతాడే సార్. ఒక ఒక మనిషిని మనం ఇంత తప్పు పట్టడం ఎంతవరకు కరెక్ట్ సార్? ఎమ్మెల్యే ఇక్కడ సంబంధించిన ఇంజనీర్ వాళ్ళు ఉన్నారు. ఒక కాంట్రాక్టర్ పనిచేసేటప్పుడు దానికి సంబంధించిన అగ్రిమెంట్లు అన్ని సంతకాలు చేసుకుని పని స్టార్ట్ చేస్తారు. ఈ రోజు మన ముందే ఇక్కడ మీడియా ముందే అడగండి, ఆయన పని చేసినంత బిల్లు అడుగుతున్నాడా, దాన్ని ఎక్స్ట్రా బిల్లు అడుగుతున్నాడా అని చెప్పండి సార్, మేము దానికి మాట్లాడదాం సార్. అది కానీ మీరు దాని మీద ఏం యాక్షన్ తీసుకుని తీసుకోండి. కానీ కాంట్రాక్ట్ పూర్తిగా పారిపోవడం ఆయన నాలో కదా సార్. ఒకసారి మీరు దీని మీద కూడా ఒక మనిషికి ఒక మనిషి నిందేసి అబద్ధం కూడా అబద్ధం నిజం అబద్ధం చేసిన దాన్ని కూడా చేస్తారు సార్. అబద్ధాన్ని అబద్ధాన్ని అయినా కూడా చెప్పారు. మీరు నిజాన్ని కూడా నిజాన్ని కూడా అబద్ధం చేయాలని మా ఎమ్మెల్యే గారు బాగా ఉన్నారు సార్. దయచేసి సార్ మరి నిజాలు నిజాలు కూడా.
ఉంటే కొంత సివిల్ వర్క్ జరుగుతూ ఉంటుంది, కొంత కార్పెంటరీ వర్క్ జరుగుతుంది. ప్రతి శనివారం వచ్చి ఉదాహరణ కాంట్రాక్టర్ వచ్చి ఈ రోజు పొద్దున్న సాయంకాలం దాకా ఈ పని చేశారంటే మొత్తం డబ్బులు ఇచ్చేసి ఏంటంటే మేము ఇస్తున్నామా మనము ఎంతో కొంత పట్టుకొని, లేదా ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఒక లక్ష రూపాయల పని జరిగితే ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు పెట్టుకొని కొంత డబ్బులు మన దగ్గర పెట్టుకొని ఇస్తామా, లేక మొత్తం డబ్బులు ఇస్తే ఏమవుతుంది? ఎందుకు మొత్తం డబ్బులు ఇవ్వము? ఎందుకంటే మొత్తం లక్ష రూపాయల పని చేసిన లక్ష రూపాయలు ఇచ్చేస్తే వాడి పారిపోతే వాడు వెనకాల తిరగడం మన వల్ల ఏ పని కాదు.